ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే గుడ్డు. స్టవ్ వెలిగించేసి ఈ గుడ్లు ఇగో ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. నూనె కాగింది, ఉల్లిపాయలు వేద్దాం. కరివేపాకు మాత్రం వేసుకుందాం. పసుపు, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా. ఈ ఎగ్స్ ఇలా పెట్టేస్తే లైట్గా పోసుకుంటే అంతే. హాయ్, ఓకే ఓకే, బాగుంది. కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. Egg curry ready. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే గుడ్డు. గుడ్డులో రకరకాల వంటలు చేస్తారు, కానీ ఈసారి మీరు ఇలా చేసుకుని చూడండి. చూడ్డానికి కన్నులకు ఇంపుగా ఉంటుంది, తినడానికి రుచిగా ఉంటుంది. రుచిగా చేయాలనే మా తాపత్రయం, అందుకనే మేము ఇంత శ్రద్ధగా చేస్తున్నాం వంటలు. కాబట్టి మీరు ఈ egg curry చేసి చూసి తిని మాకు మంచి కామెంట్స్లో పెట్టండి, సరేనా అండి? మరి పదండి, మరి వంటింటికి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆలస్యం. ఈరోజు నేను కోడిగుడ్లు కూర అండి. ఇదొక వెరైటీ. కోడిగుడ్లతో మనం కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు ఇగురు, కోడిగుడ్లు ఎండ్రాయిలు వేసుకొని, లేకపోతే ఉప్పు చేపలు వేసుకొని రకరకాలుగా చేసుకుంటాం కదా, కోడిగుడ్డు పొరుటు ఇవన్నీని. అలా కాకుండా ఇదొక కొంచెం వెరైటీగా ఉంటుంది. మీరు చూడండి, చక్కగా మీరు కూడా చేసుకోండి ఇంట్లో. ఏంటంటే ఇదిగో ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఈ ఆయిల్ మరిగే లోపల మనకి కావలసిన పదార్థాలు ఏమిటో అవి కూడా చెప్పేస్తాను. ఈ లోపల ఇది ఆయిల్ మరుగుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోలు, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం పచ్చిమిరపకాయలు. ఇవి మిక్సీలో వేసుకొని ముద్ద చేసి తీసుకురావాలి. ఈ గుడ్లు ఇగో ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ లోపల ఉండండి, నూనె కాగింది, ఉల్లిపాయలు వేద్దాం.
ఈ వేగే లోపల ఈ గుడ్లు నేను కట్ చేసేస్తాను. ఇదిగోండి ఎగ్స్ ఇలాగా కట్ చేసేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగే వరకు కాస్త వేయించి కాస్త మగ్గాలి బాగా, లేకపోతే పచ్చివాసన వస్తాయి. అందుకని దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆ ముద్దలో కొంచెం అల్లం ముక్క వేసాం కాబట్టి అవసరం లేదు. కరివేపాకు మాత్రం వేసుకుందాం. ఉప్పు అండి, పసుపు, కారం. ఇప్పుడు మనం టమాటాలు పెట్టుకున్నాం కదండి, అది ఆ ముద్ద. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. ఇదిగోండి, ఇది వేగిన తర్వాత ఈ ఎగ్స్ ఇలా పెట్టేస్తే కనులు పండువుగా, కంటికి ఇంపుగా, నోటికి రుచిగా బాగుంటాయి. అది ఎక్కువ నీళ్లు పోయొద్దండి, కొంచెం లైట్గా పోసుకుంటే అంతే. ఓకే, అదే ఎగ్గులోనే ఎవరు ఊహించిన వంట ఇంకొక రోజు నేను చేసి చూపిస్తాను. ఒక్క ఐదు నిమిషాలు అది కొంచెం అలా ఉడికితే మనం దింపేసుకోవచ్చు. ఎక్కువసేపు పట్టదులేండి ఇది. దించేద్దాం. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవచ్చు.
Five minutes later.
మన egg curry ఎంతవరకు వచ్చిందో చూద్దాం. హాయ్, ఓకే ఓకే, బాగుంది, కలర్ఫుల్గా ఉందండి. ఓకే, దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. బౌల్లో తీసేద్దాం.
Egg curry ready. ఇప్పుడు మనం దీంట్లో పైన పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఇదిగోనండి మనం చేసిన గుడ్డు కూర, కోడిగుడ్డు కూర. ఇలా చేసుకోండి ఈసారి. ఇంకొకసారి ఇంకో వెరైటీ చూపిస్తాను గుడ్డులోనే.